అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం స్మూత్ టిష్యూ శారీస్ చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, డిజిటల్ ప్రింట్తో వచ్చినాయండి. చాలా మెత్తగా ఉంటాయండి శారీస్ ఇవి. చూడండి, డిజిటల్ ప్రింట్తో వచ్చినాయండి. స్మూత్ టిష్యూ శారీస్ అండి ఇవి. చూడండి, మీకు చీర అయితే చాలా చాలా రిచ్గా ఉంటుందండి. ఇది మామూలుగా సిల్క్ చీరలాగా అనిపిస్తుందండి, కానీ టిష్యూ అండి. ఇది డిజిటల్ ప్రింట్తో వచ్చిందండి. ఇది ఒకసారి చూడండి చీర. ఇది క్రష్ కూడా వస్తుందండి, లైట్ క్రష్ అండి. అంటే మరీ ఎక్కువ కాదండి, లైట్గా ఉంటుందండి. ఇది బ్లౌజ్ వస్తుందండి మనకి. ఈ చీరలన్నీ కూడా ఇదే విధంగా ఉంటాయండి. మనకి అంచు ఇచ్చాడండి చూడండి, కాపర్ అంచు అండి. ఇది కాపర్ అంచు మనకి లైట్గా ఇచ్చాడండి, చిన్న అంచు. ఇదంతా టిష్యూ అండి. టిష్యూ మీద డిజిటల్ ప్రింట్ అండి. ఇది మనకి 5.5 మీటర్ల చీర, ఎక్స్ట్రా బ్లౌజ్ అండి. 80 మీటర్ల బ్లౌజ్ అండి, అంటే 630 కటింగ్ అండి. చూడండి, ప్రతి చీర కూడా అలాగే ఉంటుందండి. డిజిటల్ క్రష్ అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. చీర ₹1250 అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, మీ డిజైన్ చూసుకోండి. నేను అన్నీ కూడా ఇలా ఇప్పి చూపిస్తానండి. మొత్తం ఇప్పితే మాత్రం మళ్ళీ మడతలు రావండి. మీ కలర్లు బట్టి చూడండి, నేను అంకెలు వేస్తానండి. అంకెల ప్రకారంగా తీసుకోండి. చూడండి, ఇది రామా బ్లూ అండి. ఇది మన చీరలన్నీ కూడా మంచి బాగున్నాయండి. ఇవి బాగా సన్నంగా ఉన్న వాళ్ళకి మాత్రం చీరలు అదిరిపోతాయండి. ఇవి సూపర్గా ఉంటాయండి. చూడండి, చీర మంచి క్వాలిటీతో ఉన్నాయండి. ఇవి ₹1250కి మనకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. స్మూత్ అండ్ స్మూత్గా ఉంటుందండి. డిజిటల్ టిష్యూ శారీస్ అండి ఇవి. ఇది బ్లౌజ్ వచ్చిందండి మనకి. ఇది మూడో చీర అండి. ఇది నాలుగో చీర చూపిస్తున్నాను చూడండి. అండ్ మనకి డిజైన్లు చూసుకోండి మీరు, కనపడి కనపడినట్టుగా ఉంటాయండి డిజైన్స్. చీర కడితే మాత్రం చాలా బాగుంటాయండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ అండి. చూడండి, ఆనియన్ పింక్ బ్లౌజ్ అండి.
ఈ చీరలు అయితే బాగా సన్నంగా ఉండే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటాయండి. ఎందుకంటే డిజిటల్ క్రష్ కాబట్టి చీరలో దాంట్లో టిష్యూ ఉంది కాబట్టి అండి ఈ చీరలు ప్రత్యేకంగా సన్నంగా ఉన్న వాళ్ళకి బాగుంటాయండి. ఒకసారి గమనించుకోండి. చీర ₹1250 అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. యాపిల్ గ్రీన్ టైప్లో ఉన్నదండి. గ్రీన్ ఇది డిజైన్ అదేనండి, ఇప్పుడు చూపించిన డిజైనే, కానీ కలర్ మారిందండి. చూడండి ఈ విధంగా ఉంటుందండి. అంటే ఒంటి పొర మీద అయితే ఒక్కసారి ఒంటి పొర మీద చూడండి, చీర ఈ విధంగా ఉంటుందండి. చూడండి, మనకి జరీ అంచు ఇచ్చాడండి. మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది ఈ విధంగా ఉందండి బ్లౌజ్. ఇది క్రష్ క్వాలిటీ అండి. ఇదంతా కూడా చూడండి, అంతా కూడా క్రష్ అండి. ఇది మనకి పళ్ళు అండి. ఇది చూడండి, పళ్ళు ఈ విధంగా ఉన్నదండి. ఇవన్నీ కూడా డిజిటల్ అండి. ఆనియన్ పింక్ సారీ అండి. ఇది మనకి డిజిటల్ పింక్ అండి, పింక్ కలర్ అండి. ఇది బ్లౌజ్ వచ్చిందండి మనకి. మనం పళ్ళు చూద్దామండి. ఇది కూడా మనం ఒంటి పొర మీద చూద్దామండి, ఎందుకంటే ఈ చీరలో మొత్తం అంతా చూడాలండి. ఇది కొత్త వెరైటీ కాబట్టి చూడండి క్రష్ ఎలా ఉందనండి. లైట్గా ఉంటుందండి క్రష్, మరీ ఎక్కువ ఉండదండి ఇది. ఎందుకంటే రేట్ ఎక్కువ కాబట్టి మీకు బాగానే ఉంటుందండి. వీటిలో తక్కువ రకాలు కూడా ఉన్నాయండి. అవి అయితే కొద్ది బుట్ట కింద ఉంటుందండి, ఇది అలా ఉండదండి. ఇది చూడండి, ₹1250కి మనకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడా. ఇప్పుడు నేను చూపించే చీరలు ప్రతి చీరకే మీకు అంకి వేస్తానండి. ఎప్పట్లాగైనా మీకు మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే చీర ఉందా లేదా అన్నది మీకు చెప్తామండి. ఉంటే కనుక మీరు ముందుగానే డబ్బులు వేయాలి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము పంపిస్తామండి. చీరలన్నీ నచ్చాయనుకుంటున్నామండి. ధన్యవాదాలు. జై హింద్.